ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదినం, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. APSRTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు మోదీ రాజకీయ ప్రస్థానం ఒక అద్భుతమని కొనియాడారు. మోదీ ఆదేశానుసారం రక్తదాన శిబిరం నిర్వహించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. దుర్గేష్ పర్యాటక, సినిమాటోగ్రఫీ రంగాలలో చూపుతున్న నాయకత్వం రాష్ట్రానికి ఆదర్శమని ప్రసంగించారు. ఈ వేడుకలలో పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ద్వారా వారికి ఆర్థిక సహాయాన్ని అందించి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటానికి బ్యాంకుల ద్వారా వారికి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొచ్చినటువంటి మన ప్రీతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి, పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి. మరి వారు ఇంకా నిండు నూరేళ్ళు ఇదే యాక్టివ్గా ఉంటూ దేశం కోసం, ప్రజల కోసం మరి పనిచేయాలని ఆ యొక్క పరమేశ్వరుడు. ఎందుకంటే మరి ఈ రోజున కాశీలో ఒక వినూత్న నగరంగా కాశీని తీర్చిదిద్దినటువంటి కాశీలో మరి ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అక్కడ ప్రక్షాళన చేసినటువంటి మహనీయులు మరి నరేంద్ర మోడీ గారు మంచి ఆరోగ్యం, మంచి ఆలోచన విధానాలతో నిండి నూరేళ్ళు కూడా మరి జీవించి వారి మంచి ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి ఉత్సాహాన్ని ఆ పరమేశ్వరుడు వారికి అందించాలని చెప్పి తెలియజేస్తూ వారికి ఏలూరు నియోజకవర్గం తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున పర్యాటక రంగాన్ని ఇటు సినిమా రంగాన్ని కూడా కోఆర్డినేషన్ చేసుకొని మంచి అభివృద్ధి వైపుగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కందుల దుర్గేష్ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉంటూ మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కందుల దుర్గేష్ గారికి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు.